రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ పదేళ్లలో సినిమా రంగం మన రాష్ట్రంలో అభివృద్ధి కాలేదు. హైదరాబాద్ కేంద్రంగా నడుస్తుంది. అక్కడ జరిగే పరిణామాల యొక్క ప్రభావం ఇక్కడ పడుతుంది. ప్రేక్షకుల మీద కూడా భారం పడుతున్నది. కొత్త సినిమా వందల వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి తీసి మొదటి వారం రోజుల్లో సినిమా టికెట్ రేట్లు ఎక్కువ పెంచేసుకోవటం, ఒక సినిమాకు అనుమతి ఇవ్వటం, ఇంకో సినిమాకు అనుమతి ఇవ్వకపోవటం, ఈ రాజకీయ ప్రభావం కూడా వాటి మీద పడి ప్రేక్షకులను కూడా వాళ్ళ అభిమానాలను దురభిమానంగా మార్చేసి వివాదాలు సృష్టించే విధంగా ఉన్నది. తాజాగా pawan kalyan థియేటర్ల యజమానులు వాళ్ళు బంద్ వాళ్ళు బంద్ చేస్తుంది సింగిల్ థియేటర్ల వాళ్ళు వాళ్ళ సమస్య మీద వాళ్ళు చేస్తున్నారు. అలాగే నిర్మాతలు కానీ లేకపోతే సినిమాకు సంబంధించిన పెద్దలు కానీ ఎవరన్నా ఉంటే విడిగా వస్తే మేము మాట్లాడము, మీరు అందరూ సంఘంగా రావాలి మా దగ్గరికి అని డిమాండ్ చేయడం అనేది సరైనది కాదు. ఇది ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అందులో సినీ రంగానికి సంబంధించినటువంటి pawan kalyan లాంటి వారి నోటి నుంచి రావటం వల్ల ఇది వాళ్ళని బెదిరించే విధంగా ఉంది అనేటువంటి ఫీలింగు అందరిలో కూడా వస్తుంది. అందుకని ఒక పెద్దరికం చేసుకొని ప్రభుత్వం చొరవ చేసి సంఘాలను పిలిచి వాళ్ళ చొరవ, మన పరిశ్రమ తెలుగు పరిశ్రమ, ఎక్కడెక్కడో దేశ విదేశాల్లో ఉండే వాళ్ళందరినీ పిలిచి మనం వాళ్ళకి ఎంఓఏలు కుదుర్చుకుంటున్నాం, బతిలాడుకుంటున్నాం, బామాలుకుంటున్నాం. మన వాళ్ళతోటి పిలిచి మాట్లాడటానికి తప్పే ఉంది. ఎందుకని ప్రభుత్వమే పిలిచి మాట్లాడితే సినీ రంగంలో పనిచేసే కార్మికులకి ప్రయోజనం జరుగుతుంది, ప్రేక్షకులకి, అటు సినిమా నిర్మాతలకి అందరికీ ఉపయుక్తమైనటువంటి రీతిలో ఒక ఒక అభిప్రాయానికి, ఉమ్మడి అభిప్రాయానికి వచ్చి దానికి అనుగుణంగా ఒక నూతన సినిమా పాలసీని రూపొందించి ఈ రాష్ట్రంలో సినిమా పరిశ్రమ అభివృద్ధికి స్టెప్స్ తీసుకోవాలి, దానికి అనుగుణంగా పాలసీ రూపొందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకని ఆ రంగంలో ఉండేటువంటి అందరితో కూడా పిలిచి చర్చించాలనే ప్రభుత్వం చర్చించాలని మేము కోరుతున్నాం.